నమస్తే, welcome to dot news. నేను అనుష. రాజకీయ చైతన్యం ఎక్కువగా ఉన్న రాజమండ్రి అర్బన్ను గెలిచే రాజెవరు? అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఈ అసెంబ్లీ నియోజకవర్గంలో అభ్యర్థుల మార్పుతో రాజకీయాలు మారనున్నాయా? అధికార వైసీపీ, తెలుగుదేశం మధ్య ఇక్కడి రాజకీయాలు మాత్రం ఉత్కంఠగా మారాయి. వైసీపీ అభ్యర్థిగా రాజమండ్రి mp margani bharath ఈ మారు ఇక్కడ అసెంబ్లీ బరిలో దిగుతున్నారు. అటు తెలుగుదేశం తరపున సిట్టింగ్ ఎమ్మెల్యేను కాదని ఆమె భర్త ఆదిరెడ్డి వాసుకు అవకాశం ఇవ్వడంతో పోరు ఆసక్తికరంగా మారింది. గోదావరమ్మ పరుగులు, పాపికొండల అందాలకు కేర్ ఆఫ్ రాజమండ్రి. ఏపీ సాంస్కృతిక రాజధానిగా పేరు సాధించిన ఈ ప్రాంతంలో ఓటర్ల తీర్పు ఎప్పుడూ కాస్త డిఫరెంట్ గానే ఉంటుంది. గత ఎన్నికల్లో బంపర్ మెజారిటీతో విజయం సాధించిన ఆదిరెడ్డి భవానీని కాదని ఆమె భర్త ఆదిరెడ్డి వాసును టీడీపీ అధినేత ఎంపిక చేశారు. జనసేనతో పొత్తు ఉండటంతో ఈసారి గెలుపు తమదే అని భావిస్తున్న బీజేపీ కూడా ఆ సీటును కోరుకుంటూ ఉండటం, అభ్యర్థి మార్పు ఆ పార్టీకే మైనస్ గా మారే పరిస్థితి కనిపిస్తోంది. రాజమహేంద్రవరం సిటీలో టీడీపీకి బలమైన ఓటు బ్యాంకు ఉంది. అయితే గత ఎన్నికల్లో రాజమండ్రి ఎంపీగా గెలిచిన margani bharath ఈసారి ఈ నియోజకవర్గం నుంచి వైసీపీ తరపున ఎమ్మెల్యే బరిలోకి దిగుతుండటంతో రాజకీయ పరిణామాలు తారుమారు అవుతున్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల్లో ఇక్కడ టీడీపీ అభ్యర్థి ఆదిరెడ్డి భవానీకి దాదాపుగా యాభై శాతం ఓట్లు పోలయ్యాయి. తొలిసారి ఎన్నికల్లో పోటీ చేసి విజయాన్ని సాధించారు ఆమె. మామూలుగానే ఈ నియోజకవర్గంలో టీడీపీకి క్యాడర్ బలంగా ఉండటమే కాక ఆమె దివంగత నేత ఎర్రంనాయుడు కుమార్తె కావడం, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు కోడలు కావడం కలిసొచ్చింది. అప్పటికే రెండుసార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన రౌతు సూర్యప్రకాష్ కు కేవలం ముప్పై రెండు శాతం మాత్రమే ఓట్లు పోలయ్యాయి. ఇక జనసేన నుంచి పోటీ చేసిన సత్యనారాయణకు కూడా పద్నాలుగు శాతం ఓట్లు వచ్చాయి. అయితే ఈసారి టీడీపీ జనసేన కలిసి పోటీ చేస్తుండటంతో టీడీపీకి గెలుపు అవకాశాలు మరింత పెరుగుతాయని వారు భావిస్తున్నా ఆ పరిస్థితి కనిపించడం లేదు. ఈ మారు ఆదిరెడ్డి వాసుకు జనసేన శ్రేణులు ఎంతవరకు సహకరిస్తారనేది అనుమానంగా ఉంది. అదీగాక వాసుపై అనేక ఆరోపణలు ఉండటం, జగజ్జనని చిట్ ఫండ్ అవకతవకలు ఆయన గెలుపుకు అడ్డంకిగా మారే అవకాశం ఉంది. అదీగాక భార్యను బలవంతంగా పోటీ నుంచి తప్పించారని చెప్పుకుంటున్నారు. గత ఎన్నికల్లో ఓటమితో వైసీపీ ఈ మారు వ్యూహం మార్చి మార్గాని భరత్ను బరిలోకి దింపుతోంది. రాజమండ్రి ఎంపీగా పనిచేయడం, గుడ్ మార్నింగ్ రాజమండ్రి పేరుతో నిర్వహించిన కార్యక్రమం భరత్కు పూర్తిగా కలిసి వస్తోంది. ప్రజలతో ప్రతిరోజు మమేకం కావడం ప్లస్ పాయింట్. జక్కంపూడి రాజా వర్గం కూడా ఈ మారు భరత్ విజయానికి సహకరించేలా పార్టీ అధిష్టానం తీసుకున్న చర్యలు కూడా వైసీపీ అభ్యర్థి విజయానికి దోహదపడుతోంది.
ప్రభుత్వ సంక్షేమ పథకాల లబ్ధిదారులు అందరూ జగన్ వెంటే ఉండటం, వారంతా ఫిక్స్డ్ ఓటు బ్యాంకుగా ఉన్నారు. రాజమండ్రి అర్బన్ నియోజకవర్గంలో అత్యధిక సంఖ్యలో అంటే పద్దెనిమిది శాతం ఉన్నవారు శెట్టి బలిజ ఓటర్లు. ఇందులో మెజారిటీ అంటే అరవై శాతం మంది వైసీపీకి సపోర్ట్ చేస్తున్నారు. ప్రస్తుత అభ్యర్థి margani bharath కూడా ఇదే సామాజిక వర్గానికి చెందిన నేత కావడం ఆ పార్టీకి మరింత కలిసి వచ్చే అంశం. కోనసీమ అల్లర్ల సమయంలో తన సామాజిక వర్గానికి చెందిన వారిపై ప్రభుత్వం కేసులు నమోదు చేయడం తెలుగుదేశంపై వారికి కోపం ఉంటుందంటున్నారు. అది కూడా వైసీపీకి కలిసొస్తుంది. ఇక పద్నాలుగు శాతం ఉన్న కొప్పుల వెలమ ఓటర్లలో డెబ్బై శాతం, పన్నెండు శాతం ఉన్న ఎస్సీల్లో కూడా అరవై శాతం వైసీపీకి అనుకూలంగా ఉన్నారు. ఇక ఎనిమిది శాతంగా ఉన్న పద్మశాలీల్లో వైసీపీకి నలభై ఐదు శాతం, ఆరు శాతం ఉన్న బ్రాహ్మణ సామాజిక వర్గంలో వైసీపీకి నలభై ఐదు శాతం ఓటు బ్యాంకుగా ఉందంటున్నారు. ప్రస్తుత పరిస్థితులు చూస్తే వైసీపీ అధిష్టానం నిర్వహించిన ఇన్ఛార్జ్ మార్పు ఓట్ షేర్ను పెంచుతోంది.
Please subscribe dot news.